వచ్చేసి వ్యాపారం అయితే బాగా జోరుగా జరుగుతున్నాయి. బేరాలు కూడా ఫుల్గా ఉన్నాయి. ఈరోజు రేట్లు ఎక్కువగా ఉన్నాయి. పిల్ల వచ్చేసి 8,000, 7,500. నాకు చూడైతే ఉదయం ఒక కట్ట అయితే 30 పిల్లల కట్ట అయితే అమ్ముడుపోయింది. ఆ కట్ట వచ్చేసి ఒక్కో పిల్ల వచ్చేసి జత వచ్చేసి 14,500. ఒక్కో పిల్ల వచ్చేసి 7,250 పడ్డది. ఆ 30 పిల్లలు కొన్నారు జింకలపాలెం వాళ్ళు. లోడ్ అయితే తీసుకుపోయారు. ఇప్పుడు వ్యాపారం అనేది చాలా స్పీడ్గా అయితే ఉన్నాయి. బేరాలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు మాచర్ల మండలిలో వచ్చేసి. కట్ట వచ్చేసి 14,000 చెప్తున్నారు జత వచ్చేసి. ఇవి 3 మంత్స్ పిల్లలు వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఇవి వచ్చేసి. ఈ కట్ట ఏమో 14.5 చెప్తున్నారు, 14,500. ఈ కట్ట వచ్చేసి 15.5 చెప్తున్నారు. ఇవి 5 మంత్ పిల్లలు, 4 మంత్ పిల్లలు ఇవి వచ్చేసి. ఈ పిల్లలు వచ్చేసి ఈ పిల్లలు 15,000 చెప్తున్నారు. ఈ పిల్లలు వచ్చేసి అవి వచ్చేసి 5 మంత్ పిల్లలు 16,000 చెప్తున్నారు వచ్చేసి 5 మంత్ పిల్లలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 30 పిల్లలు జత 14,000 అయితే వ్యాపారం అయితే పోయింది. ఇగో ఇతనైతే కొనుక్కున్నారు. 4 మంత్ 5 మంత్ పిల్లలు ఇవి వచ్చేసి 4 మంత్ 5 మంత్ పిల్లలు ఇగో ఇతనైతే కొనుక్కున్నారు. జత 14,000 పడదు ఇవి వచ్చేసి.
6 రూపాయలకు కొని ఎన్నాళ్ళు పెంచి ఆయనకి పోగు చేయటమే మనం.
ఫ్రెండ్స్ మరి ఆ కట్ట వచ్చేసి 5 మంత్ పిల్లలు వచ్చేసి అవి జత 16,000 చెప్తున్నారు. 15,200కి అయితే అడుగుతున్నారని చెప్తున్నారు. ఆ కట్ట వచ్చేసి మొత్తం 30 పిల్లలు ఉన్నాయి అక్కడ. మొత్తం కట్ట వచ్చేసి 30 పిల్లలు ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ వచ్చేసి 7 పిల్లలు ఉన్నాయి. 7 పిల్లలు వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఈ 6 పిల్లలు వచ్చేసి 11,800 జత. జత అయితే 11,800 సేల్ అయిపోయినాయి. జత 11,800 వచ్చేసి మొత్తం 25 పిల్లలు ఉన్నాయి. జత అయితే 20,000కి అమ్ముడు పోయినాయి. వీళ్ళైతే ఎనిమెట్ల నేరికేళ్ళ దగ్గర ఎనిమెట్ల వాళ్ళు అయితే కొనుక్కున్నారు. జత 20,000, పిల్ల వచ్చేసి 10,000. వ్యాపారం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేరికేళ్ళ దగ్గర ఎనిమెట్ల వాళ్ళు అయితే కొనుక్కున్నారు. వీళ్ళు చెప్పడం 25 చెప్తే 20,000, 25 చెప్పారు జత. జత 25 చెప్తే 20,000 మీద అయితే వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తం 25, 25 పిల్లలు వచ్చేసి 25 పిల్లలు. రేట్ వచ్చేసి 20,000, ఒక్కొక్కటి 10,000. మంచి
ఏమన్నా
వ్యాపారం అయితే మంచిగా జరిగింది.
తలకాయలు.
వ్యాపారాలు అనేది ఈరోజు పెద్దగా ఏం లేవు. సరుకు ఎక్కువగా వచ్చింది, బేరాలు తక్కువగా జరిగినాయి. అది అలా ఉంది వ్యాపారం వచ్చేసి. ఇవి వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి 15,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి 15,000, 16,000 అట్లా. ఇవి వచ్చేసి మొత్తం 30 పిల్లలు. ఇవి కూడా 30 పిల్లలు. జత 28,000. ఒక్కొక్క పిల్ల వచ్చేసి 14,000 సేల్ అయిపోయినాయి. మొత్తం వచ్చేసి సేల్ అయితే
26,000 అడుగుతాను. అడిగినారు. నువ్వు అడుగుతావా? అడిగిన అంటే
28,000 సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి సేల్ అయిపోయినాయి. వ్యాపారం అయితే అయిపోయింది ఇక్కడ వచ్చేసి.
ఎవరు ఆరే అడుగుతున్నారు మరి.
ఇవి లైవ్ వెయిట్ వచ్చేసరికి కింటా 20 అట్లా ఉంటాయి. కింటా 20 కింటా 10 కేజీలు, కింటా 20 కేజీలు అయితే ఉంటాయి.
యాడికి మరి జోలకల్లు అన్న చెప్పినా మరి యాడికన్నా జోలకల్లు
ఉన్నాయి కొండడా.
వెంకటేశ్వర అన్న వాళ్ళు.
వ్యాపారాలు అనేది చాలా డల్గా ఉన్నాయి. ఎక్కడో ఒకసాట అలా జరుగుతున్నాయి వ్యాపారం వచ్చేసి. ఇవి అయిపోయినాయి, రంగులు వేసారు కదా, ఇవి అయిపోయినాయి.
అవి ఉన్నాయి. మరి ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క మేక వచ్చేసి 15,000, 20,000 అట్లా నడుస్తున్నాయి వ్యాపారం అయితే. సరుకు ఎంతగా వచ్చినదో చూడండి. అక్కడైతే ఆ చివరైతే ఆల్రెడీ దిగుతున్నాయి సరుకు వచ్చేసి. ఇక్కడ చూడండి ఎన్ని మేకలు అయితే ఎక్కువగా వచ్చేసినాయి. సరుకు ఎక్కువగా వచ్చింది మేకలు ఈరోజు. కట్టలు అనేది మేకలు అనేది సరుకు ఎక్కువగా రావటం జరిగింది వచ్చేసి. అక్కడైతే ఆల్రెడీ అక్కడ గొర్రెలు దిగుతున్నాయి వచ్చేసి. ఇక్కడ మేకలు దిగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కట్ట ఉంది, ఈ మేక పిల్లల కట్ట. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఇక్కడైతే చూస్తున్నారు ఆల్రెడీ వచ్చేసి. సరుకు అనేది ఎక్కువగా రావటం జరిగింది. వ్యాపారాలు కూడా స్లోగా ఉన్నాయి ఈరోజు. మేకల వ్యాపారాలు అనేది స్లోగా వచ్చేసింది. కట్టకి మినిమం వచ్చేసి 50 దాకా ఉన్నాయి కట్టకి. కట్టలో ఒక్కొక్క కట్టలో మేకలు. సరుకు ఎక్కువగా రావడం జరిగింది వచ్చేసి. ఎట్టా లేదన్నా కట్టకు వచ్చేసి 50, 40 అట్లా ఉన్నాయి కట్టకు వచ్చేసి. ఈ కట్టలు అయితే మొత్తం 70 ఉన్నాయి ఈ కట్టకు వచ్చేసి. వ్యాపారాలు లేక అట్టా స్లోగా ఉన్నారు. వ్యాపారాలు లేక ఈ వ్యాపారాలన్నీ సరిగ్గా అసలే లేవు వ్యాపారం.